సమాజంలో ప్రతి ఒక్కరికి కష్టాలు ఉంటాయి. కష్టాలు లేని వారంటూ ఈ లోకంలో ఉండరు. ఏదో ఒక సమయంలో బాధలు పడుతూనే ఉంటారు. ఒక్కొక్కరికి ఒక్కో విధంగా బాధలు ఉంటాయి. ముఖ్యంగా చాలామందికి ఉన్న ఏకైక సమస్య డబ్బు సమస్య. డబ్బు లేకపోవడంతో చాలామంది చాలా రకాలుగా కష్టాలను అనుభవిస్తున్నారు. ఆశలు చాలా ఉంటాయి, కానీ డబ్బు మాత్రం ఉండదు. ప్రతి చిన్న అవసరానికి డబ్బు కావాలి. డబ్బులు లేక వారి ఇష్టం వచ్చినట్లుగా ఉండలేక చాలా బాధలు పడుతున్నారు. నెల వచ్చేసరికి కరెంటు బిల్లు, ఇంటి అద్దె, పాల బిల్లు, నిత్యావసర సరుకులు ఇలా చాలా రకాలుగా డబ్బులు ఖర్చు అవుతుంటాయి. ఈ ఆధునిక యుగంలో ధరలు పెరిగిపోతుంటాయి. నెలంతా కష్టపడి సంపాదించిన జీతం సరిపోక చాలామంది బాధపడుతూ ఉంటారు. ఇలా డబ్బు లేక ప్రతి ఒక్కరూ సమస్యలతో ఇబ్బంది పడుతూనే ఉంటారు. వారి జీవితం ఇలా కష్టాల నష్టాలతో దరిద్రంతో ఉంటుందని కన్నీరు పెడుతూ ఉంటారు. ఇలాంటి తీవ్రమైన పరిస్థితుల్లో ఉన్నవారు ఈ చిన్న పరిష్కారం చేయడం వల్ల మీ డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిష్కారం ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఆదివారం రోజు గోమాతకు ఇప్పుడు చెప్పే విధంగా పూజ చేయటం వల్ల మీ డబ్బు సమస్యలు లేదా ఇంకేవైనా సమస్యలు ఉంటే అవన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. మరి ఏ విధంగా పూజ చేయాలి అనేది ఈరోజు తెలుసుకుందాం. చాలామంది ఆవుకి ఏవో ఒక ఆహార పదార్థాలను పెడుతూ ఉంటారు. అలాగే పూజలు చేస్తూ ఉంటారు. అయితే చాలామందికి అనుమానం రావచ్చు, గోమాతనే ఎందుకు పూజించాలి అని. ఎందుకంటే పద్నాలుగు భువనాలలో ఉన్నటువంటి దేవతలందరూ కూడా గోమాతలో కొలువై ఉంటారు. అందుకే గోవుని సకల దేవతా స్వరూపంగా చెప్పబడుతుంది. అంతేకాక ఆవు నుంచి వచ్చే పాలు కానీ గోమూత్రం కానీ పరమ పవిత్రమైనవిగా భావించబడతాయి. అలాగే ఆవు పేడతో చేసినటువంటి పిడకలను కాల్చినప్పుడు వాటి నుంచి వచ్చే బూడిదను విభూదిగా పెట్టుకోవటం మంచిదని పండితులు చెప్తున్నారు. కాబట్టి మన జాతకపరమైనటువంటి ఆధ్యాత్మికంగా ఇలా ఎటువంటి సమస్యలకైనా కూడా ఈ ఆవు పాలతో పరమేశ్వరుడిని అభిషేకించడం, అలాగే గోమాతను పూజించి ఆ తల్లికి మీకున్న సమస్యలను కోరికలను చెప్పుకుని ఆ గోమాతకు గడ్డిని రొట్టెలను పెట్టడం వల్ల సమస్యలన్నీ తొలగి మీకు మంచి ఫలితాలు చేకూరి ధనవంతులుగా మారుతారు. అయితే ఇదంతా adivaram రోజున మాత్రమే చేయాలి. కావున మీరు కూడా ఏవైనా ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా లేదా ఏవైనా ఇతర సమస్యలతో బాధపడుతుంటే ఈ విధంగా గోమాతను adivaram నాడు పూజించడం వల్ల మంచి ఫలితాలు చేకూరి అష్టైశ్వర్యాలతో ధనవంతులుగా జీవించవచ్చు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.